జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. చక్కగా అప్పుడే మూడవ రోజు కార్యక్రమంలో మనం ప్రవేశించాం. భాగవత సప్తాహ మహోత్సవం. అంతకంటే ముందుగా సామూహిక శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ మనందరి సమక్షంలో, ముక్కోటి దేవతల సమక్షంలో. నిన్న చెప్పారు స్వామి, మూడు కోట్లు అనుకోండి, ముప్పై మూడు కోట్లు అనుకోండి, ఎంతమంది దేవతలు అయితే ఎంతమంది దేవతల సమక్షంలో ఇప్పుడు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ కార్యక్రమం జరిగింది. మనందరి పిలుపు మేరకు పిలిచిన వెంటనే స్వామి రామకృష్ణమాచార్య స్వామి ఖమ్మం జిల్లా సత్తుపల్లి అక్కడ ఉంటారు. చిన్నజీయర్ స్వామి వారి దగ్గర విద్యను అభ్యసించి ఎన్నెన్నో ప్రవచనాలు, ధార్మికమైనటువంటి కార్యక్రమాలు, యజ్ఞయాగాది క్రతువులు ఇవన్నీ కూడా నిర్వహించారు. తొందరలోనే వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో నూట ఎనిమిది హోమగుండాలతో యజ్ఞం జరుగుతుంది. అష్టాక్షరి జీయర్ స్వామి వారని మనకు తెలుసు, మన యాగానికి వచ్చారు. ఉల్లిపాలెం విజయవాడ దగ్గర జరుగుతుంది. దానికి కూడా స్వామివారు నేతృత్వం వహిస్తున్నారు ఆ కార్యక్రమానికి కూడా. కాబట్టి అటువంటి స్వామి ఏడు రోజులు వచ్చి మనకు ఒక రోజు రావడానికి బద్ధకం, సరే ఏవేవో పనులు ఉంటాయి మనకు, అయినా సరే భాగవతం వినడం అంటే మామూలు విషయం కాదు. ఏడు రోజులు వచ్చి ఇక్కడే ఉండి భాగవత సప్తాహాన్ని మనందరికీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నారు. అటువంటి స్వామి ఏం చేశారు, వారిని ఈనాటి సప్తాహ మహోత్సవాన్ని ఆరంభించవలసిందిగా, ప్రవచనాన్ని అనుగ్రహించవలసిందిగా, కృప చేయవలసిందిగా స్వామివారిని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామ రహస్యత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. నారాయణార్య ఇతి శేఖర పాదభక్తం గోపాలదేశికవరాప్త సమస్తబోధం శ్రీజానకీశచరణార్పితమానసాబ్జం నారాయణార్య ఇతి వర్యమహం ప్రపద్యే. కౌండిన్యాన్వయ సంజాతం వరదాచార్య గురోసుతం సీతారామానుజాచార్య గురుం భజే.
వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. యం ప్రవ్రజంతం అనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, భాగవత సప్తాహాన్ని ప్రారంభించుకుంటూ ఒకసారి సాక్షాత్తు భాగవతం అంటే శ్రీకృష్ణ స్వరూపం అని అనుకున్నాం. ఒకసారి భాగవత ప్రార్థన మేము ఒకసారి చెప్తాం, మీరు అందరూ కూడా ఒకసారి అంటే కనీసం భగవంతుడి యొక్క రూపాన్ని మనం అక్షరం, ఇప్పుడు మనం ఏడు రోజుల్లో మొత్తం భాగవతాన్ని ఎట్లాగో చదవలేము, మొత్తాన్ని అందుకోను లేము. కనీసం ఆ ప్రార్థనలు చేసుకుంటే అన్నా భగవంతుడు మనల్ని పరిపూర్ణంగా అనుగ్రహిస్తాడు అని ఒకసారి ప్రార్థన చేద్దాం. పాదౌ యదీయౌ
పాదౌ యదీయౌ
ప్రథమ ద్వితీయౌ
ప్రథమద్వితీయౌ
తృతీయ తుర్యౌ
తృతీయతుర్యౌ
కదితౌ యదూరు
అధికౌ యదూ
నాభిస్తథా
నాభిస్తథా
పంచమ ఏవ
పంచమ ఏవ
షష్ఠో భుజాంతరం
షష్ఠో భుజాంతరం
దోర్యుగళం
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 తథాన్యౌ కంఠస్థు రాజన్
తదాన్యౌ కంఠస్థు రాజన్
నవమో యదీయో
నవమో యదీయో
ముఖారవిందం
ముఖారవిందం
దశమం ప్రఫుల్లం
దశమం ప్రఫుల్లం
ఏకాదశో
ఏకాదశో
యస్య లలాటపట్టం
యస్య లలాటపట్టం
శిరోపిత్తు
శిరోపితు
ద్వాదశ ఏవ భాతి
ద్వాదశ ఏవ భాతి
తమాదిదేవం
తమాదిదేవం
కరుణానిధానం
కరుణానిధానం
తమాలవర్ణం
తమాలవర్ణం
సుహితావతారం
సుహితావతారం
అపార సంసార
అపార సంసార
సముద్ర సేతుం
సముద్ర సేతుం
భజామహే
భజామహే
భాగవత స్వరూపం.
భాగవత స్వరూపం.
శ్రీకృష్ణ శరణం మమ,
శ్రీకృష్ణ శరణం మమ,
శ్రీకృష్ణ శరణం మమ,
శ్రీకృష్ణ శరణం మమ,
శ్రీకృష్ణ శరణం మమ.
శ్రీకృష్ణ శరణం మమ.
ఇది భాగవత ప్రార్థన. ఎందుకని చేయాలి ప్రార్థన అంటే సాక్షాత్తు కృష్ణుడి యొక్క స్వరూపం భాగవతం అంటే, అందుకోసం దాన్ని చెయ్యాలి. నిన్న మనం ఒక ప్రశ్న వేశాం, ఏమిటది? ఎందుకోసం ఆయనకి అలాంటి బుద్ధి ఏర్పడింది? శమీకుడి యొక్క మెడలో ఒక చనిపోయినటువంటి పాముని వెయ్యాలని ఎందుకు అనిపించింది ఆయనకి? సర్వశాస్త్రములు బాగా తెలిసినటువంటి వాడు, మంచి పరిపాలకుడు, కలిని నిగ్రహించాడండి ఆయన. కలి ఏ నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని కలిని కూడా కంట్రోల్ చేయగలిగినటువంటి వ్యక్తి పరీక్షిత్ మహారాజ్ అంటే. మరి అలాంటి వ్యక్తి ఎందుకు వచ్చింది అంటే ఆ కలి ప్రభావమే. ఆ కలి పాపం ఎప్పుడైతే పరీక్షిత్ మహారాజు గారు కంట్రోల్ చేశారో, మరి నేను ఈ లోకానికి వచ్చా కదా, ఇది కలియుగం కదా, మరి నన్ను ఎక్కడెక్కడ ఉండమంటారు, నేను ఎక్కడో ఒక నివసించాలి కదా అంటే నాలుగు చోట్ల అవకాశం ఇచ్చాడే. ఎక్కడ ఉంటాడు కలి? ఒకటి జూదము, ఎక్కడెక్కడ పేకాటలు జరుగుతుంటాయో లాటరీ గిట్లు అట్లాంటివి అక్కడ. రెండు మద్యపానం, అది ఎక్కడెక్కడ సాగుతుంటే అక్కడ కలిపురుషుడు రెడీగా ఉంటాడు పట్టుకోవడానికి. మూడోది ఒకటి జూదము, రెండు మద్యపానము, మూడు వ్యభిచారం, నాలుగు హింస. ఊరికే పోట్లాడుకోకూడదు, వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద పోట్లాడు. అక్కడ ఉంటే రెడీగా వచ్చి కూర్చుంటాడు కలి పట్టుకోవడానికి వీలుగా. అందుకోసం ఈ నాలుగు చోట్ల అవకాశం ఇచ్చాడు. నాలుగు సరిపోదు, నాకు ఇంకొకటి కూడా అవకాశం ఇవ్వమని అడిగింది కలి. సరే, ధనం, అది కూడా ఇచ్చాడు. అందుకోసమే ధన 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 లేచిపోతుంటారు మనుషులు ధనం దగ్గర. ధనం దగ్గర కూడా, ధనం అంటే మరి కేవలం రూపాయలనే కాదండి, దానికి సంబంధించింది ఏదన్నా కానివ్వండి. అయితే ఏ ధనం? నీదైనటువంటి ధనం దగ్గరికి రాడు కలి. అన్యాయంగా అన్యాయంగా అక్రమార్జన చేసేటువంటి ధనం దగ్గర కలిగి ఉంటాడు. ఇక్కడ కూడా ఇది భాగవతంలో లేదు, పద్మపురాణంలో ఉంది. ఏమని అంటే, వీళ్ళ నాన్న తాతగారు అభిమన్యుడు, వీళ్ళ నాన్నగారు కదా పరీక్షిత్ తండ్రి, వాళ్ళ నాన్నగారు అర్జునుడు. ఆయన ఏం చేశాడట? అనేక మంది రాజుల్ని సంహరించాడు. సంహరించినప్పుడు వాళ్ళ సంపదలన్నీ ఇంటికి వస్తుంటాయి కదండి. సరే, అప్పుడు అందరూ కూడా మనలాంటి దరిద్రం అప్పుడు లేదండి. ఇప్పుడు భగవ మనకి బంగారం అంటే లక్ష రూపాయలు అమ్మో బంగారం అనేటువంటి పరిస్థితి, కానీ అప్పుడు లేదండి. మనం మామూలు స్టీల్ బొచ్చినట్టు వాడుకుంటున్నాం ఈవేళ, ఆ రోజులు బంగారం కూడా అంతే. సరే, జరాసంధుడు పెట్టినటువంటి కిరీటం కూడా ఈయన దగ్గరే ఉందండి. అది మొత్తం ఓ రోజున అన్ని ఏదో మా దాంట్లో ఏమంటారు, మనం అట్టయితే పాత సామాన్లు తీసుకుపోయి ఓ స్టోర్ రూమ్లో పారేస్తామో అట్లా ఓ రూమ్లో పడేసి ఈయనకు ఓ రోజు అనిపించిందటండి. ఎవరికి? ఈ పరీక్షణ మహారాజు గారికి. మా తాతగారు మా నాన్నగారు ఏం సంపాదించి పెట్టారో చూద్దాం అనిపించింది. అది డోరు తీశాడు. చూస్తే ఈ జరాసంధుడు పెట్టుకున్నటువంటి కిరీటం బాగుంది అనిపించింది. అది పెట్టుకొని ఈ వేటకు వచ్చాడండి. ఈ వేట కలి ప్రభావం చూడండి. అది జరాసంధుడి యొక్క ప్రభావం ఆ కిరీటానికి ఉంటుంది. అందుకని మనం ఎక్కడ పడితే అక్కడ తిండి తినకపోవడానికి, ఎక్కడ పడితే అక్కడ నీళ్లు తాకపోవడానికి, ఎవరు పడితే వాళ్ళు ముట్టుకోవద్దని ఎందుకంటారు అంటే కారణం, ఇప్పుడు ఒక ఆయన చక్కగా మడిగట్టుకొని ఏదో పచ్చవాతలు పెట్టుకొని కూర్చొని ఉన్నాడు అనుకోండి, నువ్వు పోయి పుట్టుకుంటే వాడి మడి నీకు వస్తుందా, నీ అంటూ వాడికి వస్తుందా చెప్పండి కదా. అందుకోసం అంటే వాడే గొప్ప నువ్వు తక్కువ అని కాదు. ఇప్పుడు నువ్వు వచ్చావు, ఎక్కడెక్కడో తిరిగి వచ్చావు, ఆటోలో ఎక్కొచ్చావు, నీ ఆటోలో నీ పక్కన ముగ్గురు నలుగురు కూర్చున్నారు, ఆ ముగ్గురు ఏ స్థితిలో ఉన్నారో నీకు తెలియదు. అంటే మనం కావాలని చేయడం కాదు, మనకు తెలియకుండానే జరిగేటువంటి దోషములు ఇవన్నీ. ఇప్పుడు మనం తీర్థం తీసుకోవాలి, ఎక్కడ ఉందండి ఆచారం? తీర్థం తీసుకోవాలి. ఒకప్పుడు చక్కగా బావిలో నీళ్లు తోడుకుని చక్కగా ఆచమనం చేసేవాడు. ఇప్పుడు ఎవడో పట్టుకొచ్చిన బాటిల్లో నీళ్లు తీసుకుని ఆచమనం చేస్తే అది ఆచమనమా? అందుకని నన్ను చెప్పారు కుకర్మ యోగం. ఇప్పుడు మనం చేసేవన్నీ సత్కర్మలు కావు, అన్ని కుకర్మలే. ఈరోజు చెప్పే ఆచమనం అంటే బావిలో నీళ్లు పుచ్చుకుంటే అది ఆచమనం. ఎవడో పెట్టిన వాడు బాటిల్ కొనుక్కొచ్చుకున్నాం, ఏం చేస్తాం, గతి లేదు. వాడు ఎవడో ఆ సగం సగం అన్నం తిని ఆ చేత్తో ఆ బాటిల్ పడేసాడు మనము.
ఆ బాటిల్ తెచ్చుకున్నాం, మనం ఏదో ఓం కేశవాయ నమః, నారాయణ నమః, మాధవాయ గోవింద ఏం చేస్తాం? అసలు ఏమి చేయని దానికంటే, శాంతం మానేసిన దానికంటే ఏవో నీళ్లు పుండరీకాక్ష పుండరీక పవిత్ర పవిత్రో వా సర్వా అవస్థాంగ జోపి వా యస్మరే పుండరీకాక్షం లవాఖ్యాభ్యంతరశుద్ధి అంటూ ఏదో శుచి చేసుకొని చేసుకుంటాం. కాబట్టి ఆ దోషములు వాటికి ఉంటాయి అంటుకుని. కాబట్టి ఈయనకి కూడా ఆ దోషం ఎక్కింది, కలిదోషం. అందుకని ఆ క్షణం ఆయనకి ఆ బుద్ధి పుట్టింది. పుట్టింది వెంటనే ఆయనకు పశ్చాత్తాపం. మహనీయుడికి ఎప్పుడు కూడా తప్పు చేసినా వెంటనే ఆ తప్పును తెలుసుకోగలుగుతాడు, దానికి ప్రాయశ్చిత్తం గురించి ఆలోచిస్తాడు. వెంటనే ఇంటికి వస్తూనే ఆలోచిస్తూ బాధపడుతూ వచ్చాడు. శమీకుడు ఇంతలోకి ఆయన కుమారుడు ఉన్నాడు శృంగి. ఆ శృంగి వచ్చాడు. వచ్చి ఎవరు బ్రాహ్మ అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులు ఎవరో ఒకడు ఉన్నారు. నాన్న ఏమండి ఏమండి మీ నాన్నగారి మెడలో ఇలా జరిగింది. వచ్చాడు, చూశాడు, ఒకసారి తెలుసుకున్నాడు ఎవరు చేశాడు ఈ పని. పరీక్షితుడు. నువ్వు ఏ అహంకారంతో పాముని చనిపోయిన పాముని మెడలో వేశావు, అలాంటి పామే తక్షకుడితోటి నీటి నుంచి ఏడవ రోజు రాత్రి నీకు ఆ తక్షకుడు కాటు వేసి నీకు మరణం సంభవించుగాక అని శపించాడు. ఇంకా ఆయన ఉద్రేకం తగ్గలేక శపించినా కానీ, ఎందుకంటే తండ్రి గౌరవనీయమైన స్థానంలో ఉండేవాడు, తండ్రిని అవమానం చేస్తే కొడుకు బాధ కాదా. కాసేపటికి ఆయన బహిర్ముఖుడు అయ్యాడు శమీకుడు. చూశాడు, కొడుకును చూశాడు, ఏం జరిగింది నాయన ఒక్కసారి చూశాడు. అయ్యయ్యో ఎంత పని చేశావు, పరీక్షిత్ అంటే ఎవరనుకుంటున్నావా, మహానుభావుడు మన పరిపాలించేటువంటి రాజు, ఆ రాజుని శపిస్తావా? వాడి పేర్లు కూడా ఎంత అందంగా ఉన్నాయి. ఈయన పేరు శమీకుడు, ఆయన పేరు శృంగి. శమీకుడు అంటే శమింపజేసిన వాడు, తన యొక్క ఇంద్రియములనన్నిటినీ కూడా శమింపజేసిన వాడు, అన్ని కంట్రోల్లో పెట్టుకున్నవాడటండి. మనకి చేత కాదండి. మనకి ఇప్పుడు ఏది మన మాట విందండి, నిన్న చెప్పానే, మన మాట మనకి వినేటట్లుగా ఉన్నట్లయితే కాలు మన మాట వినదు, చెయ్యి మన మాట వినదు, కన్ను మన మాట వినదు, ముక్కు మన మాట వినదు. ఇక మనం కూర్చున్నాం, వెంటనే అక్కడ ఎవరో రావడంతో ఏం చేస్తాం, పక్కన తలకాయ. ఏ ఇక్కడ వింటున్నావు కదా అంటే మన మాట వినవండి. కానీ శమీకుడు తన ఇంద్రియములను కంట్రోల్లో పెట్టుకున్నవాడు, ఆయన పేరు శమీకుడు. పేరు కూడా అంత అందంగా ఉంటుంది. ఈయన పేరు శృంగి. శృంగం అంటే కొమ్ములు, కొమ్ములు కలిగిన వాడు శృంగి అని అర్థం. ఆ కొమ్ములు అంటే ఏం లేదండి, లోపల ఉండేటువంటి మూడు గుణాలు ఉంటాయి, రజోగుణము, తమో గుణము, సత్వగుణము. సత్వగుణం ఎప్పుడు పైకి ఉండాలి, మనకి ఎప్పుడు రజోగుణం తమో గుణం పైకి ఆ మంచి కొమ్ములాగా బయట. అవి రెండే కొమ్ములంటే శృంగి అంటే శృంగములు కలిగి అని అర్థం. రజోగుణం తమో గుణం ఉండబట్టే కదా వెంటనే కోపం వచ్చింది, వెంటనే శపించేశాడు.
కాబట్టి నాయన నువ్వు తప్పు చేశావు, ఆయనకి మళ్ళీ ఉపశమనం కోసం పంపించు ప్రాయశ్చిత్తం అని చెబితే ఆయన మళ్ళీ శృంగే బ్రహ్మచారులను పంపించి చెప్పించాడు. ఆయన భాగవత పురాణం వినమని. ఆయన తను ప్రయాగకు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అక్కడ ఏం చేశాడు? ప్రాయోపవేశం. ప్రాయోపవేశం అంటే చాలా మంది ఏమనుకుంటారంటే శరీరాన్ని వదిలిపెట్టేస్తున్నాడు, ఏ నీళ్ళలో దూకాడు, అగ్నిహోత్రంలో దూకాడు. కాదండి, ఆహార పానీయములు మానివేయడం ప్రాయోపవేశం. అది మానేసి కూర్చున్నాడండి. ఏం చెయ్యాలి ఇప్పుడు? అందరికి కబురు చేశాడు. అందరూ అక్కడికి వచ్చారు. మాదే టైములో ఈయనను అనుగ్రహించడం కోసం శ్రీశుకుల వారు వచ్చారు. ఎవరా శ్రీశుకుడు? వ్యాసుని యొక్క కుమారుడు. వ్యాసుడు అష్టాదశ పురాణములు రాసినటువంటి మహనీయుడు. పదిహేడు పురాణాలు రాసిన తరువాత ఆయనకు స్థిమితంగా లేకపోతే నారద భగవానుడు వచ్చి ఉపదేశం చేశాడు చతుశ్లోకి భాగవతాన్ని మనం చెప్పుకున్నాం అన్నమాట. అయితే ఈయన విద్యాభ్యాసం నేర్చుకునేటప్పుడు శ్రీశుకుడు ఒకసారి చెప్పాడు, జనకుడి దగ్గరికి పోయి విద్య నేర్చుకోమని చెప్పాడు శ్రీశుకుడు. ఎందుకంటే జనకుడు కర్మయోగి ఆయన. మీకు ఎప్పుడైనా భగవద్గీతలో ప్రజా ప్రజహాద్యదా కామాన్ అని ఒక శ్లోకం ఉందండి. దాంట్లో నాలుగు అవస్థలు చెబుతారు. యతనావస్థ, వశీకారావస్థ, ఏకేంద్రియ అవస్థ అంటే నాలుగు అవస్థల గురించి చెప్తారు. దాంట్లో వశీకర అవస్థకు చెందినటువంటి మహానుభావుడు శ్రీశుకుడు. అదేమిటని ఇప్పుడు మనకు అంత అవసరం లేదు, కానీ తెలుసుకోవడం కోసం చెబుతున్నాం. అలాంటి మహనీయుడు శ్రీశుకుడు. అలాంటి వాడు జనకుడు దగ్గరికి పంపించాడు. ఆయన ఆయనేంటి? ఆయన ఏకేంద్రియ అవస్థ కలిగినటువంటి ఋషి ఆయన జనకుడు. అలాంటి ఋషి దగ్గరికి పంపించాడు జనకుడు, జనక మహర్షి. జనకుడు అన్నాడు జనక మహర్షి. ఎందుకంటే ఋషి అంటే మంచి యోగము కలిగినటువంటి వాడు. చాలా చాలా గొప్పతనం ఉంది ఆయనకి. యాజ్ఞవల్కుడి యొక్క శిష్యుడు ఆయన జనక మహారాజు గారు. ఆయన దగ్గరికి పంపిస్తే ఆయన ఏమన్నాడు తెలిసిన, మా నాన్నగారు మీ దగ్గరికి పంపించారు విద్య నేర్చుకోమని అంటే, ఆయన అన్నాడు, ఆయన మీ నాన్నగారికి నా మీద ఎంత అభిమానం అయ్యా, నేను ఎక్కడ మరిచిపోతున్నానో మరిచిపోయినటువంటి విద్యని నీకు చెప్పడం కోసం నా దగ్గరికి పంపించాడు అన్నాడు ఆయన మహానుభావుడు. ఎందుకు పంపించాడు ఈయన? అంటే విద్య నేర్పడం ఈయన చేతగా కాదండి, ఈయన పెళ్లి చేస్తానంటే వద్దని గోల.
ఏ శ్రీశుకుల వారు మాట్లాడితే పెళ్ళి అంటామని గొడవ, అందుకోసం ఆయనకు పంపించాడు. అప్పుడు ఆయన చెప్పాడు, ఒకటి గుర్తుపెట్టుకో, నీ దగ్గరికి ఎవరైనా వచ్చినా నువ్వు ప్రశాంతంగా ఉండగలిగితే, అంటే ఎవరన్నా రాని నీ మనసు ప్రశాంతంగా ఉండగలుగుతాం నేర్చుకో. నువ్వు ఎక్కడికైనా పోయినా వాళ్ళ మనసు ప్రశాంతంగా ఉండేటట్టుగా చెయ్యి.